శోభ గారు, ఇదేంటి? ఇది కూడా బెల్లమా?
ఏంట మీరేంటనుకుంటున్నారు?
బెల్లం ప <laughs> కాదా?
కాదండి.
ఆ!
ఇది గోమూత్రం అండి.
గోమూత్రమా?
గోమూత్రము.
ఆ!
దాదాపు దీని వయసు మూడు, నాలుగు నెలలండి.
ఆ!
ఆ! అంటే గోమూత్రం ఎంత నిల్వ ఉంటే మనకంత మంచిది.
ఏది చెట్లకి.
చెట్లకి.
ఆ!
దీన్ని ఇప్పుడు దీన్ని ఎంత చిక్కబడింది చూసారా?
హ్మ్.
పాతదయ్యేసరికి చిక్కబడింది.
హ్మ్.
అయితే దీన్ని ఒక టీ స్పూను ఒక లీటరు వాటర్‌లో కలిపేసి మొక్కలన్నిటికి స్ప్రే చేస్తే అసలు వాటికి ఎలాంటి పెస్ట్ ఉన్నా కూడా పోతుంది. వాటికి హెల్తీ గూడా.
అదే.
అలాగే ఇప్పుడు తామర మొక్కలు అవి ఉన్నాయి కదండీ!
ఆ!
వాటిలల్లో మనకు తెలియకుండా చిన్న చిన్న దోమలొస్తాయండి. ఆ దోమలు గుడ్లు పెట్టడము అలాంటివి జరుగుతాయి కదా! దాన్ని కూడా స్ప్రే చేస్తుంటే పువ్వుల క్వాంటిటీ పెరుగుతుంటది. అందులో ఉన్నటి క్రిమి హాని చేసేటువంటి బ్యాక్టీరియా పోతుంది. అది గోమూత్రం చాలా విధాలుగా మన గార్డెన్‌లో యూజ్ అవుతుందండి.
అదదే.
గోమూత్రము, గోపేడ ఇలాంటివి.
అసలిది మనం చెట్లకనే కాదు.
హ్మ్. అన్నిటికి కూడా మంచిది.
డైరెక్ట్‌గా, డైరెక్ట్‌గా తీసుకొని తాగితే మనకు గూడా చాలా మంచిదంటారు గదా!
అవును. తాగేవాళ్ళున్నారు. ఆహ్, కొంచెం మనం ధైర్యం చేయాలి.
కాపోతే మనం చేయలేము. కానీ చాలా అంటే చాలా మంచిది.
<laughs>
నిజం మా చిన్నప్పుడు మా ఊర్లో వాళ్ళు తాగేవాళ్ళు.
మనం చాలా ధైర్యం అది ఎలా అంటే అప్పుడే వస్తుంటే ఫస్ట్‌ది వదిలేయాలట.
ఆ! డైరెక్ట్‌గెళ్ళి ఆ!
మధ్యలోది తాగాలంట.
ఆ!
అది. అని ఎవరో చాలా మేధావులు కొంచెం అన్నీ తెలిసిన వాళ్ళు ధైర్యం చేయగలుగుతారు.
అదే మా ఇంటి పక్కన ఒకాయన వచ్చి తాగేవాళ్ళు. హ్మ్.
కానీ మనమైతే ఒకవేళ మందు రూపకంగా మనకు తెలవకుండా తెచ్చిస్తే మింగుతాయి మింగేస్తాం.
అవును. మనం ఆ! అది వేరు.
ఆ!
ఆ! అది తెలీదు.
కాపోతే ఇల్లు శుద్ధి చేయడానికి వాటికైతే మనం ఎప్పుడైనా పండగలప్పుడు మంచిదండి.
ఆ!
నేనప్పుడు ఫ్రెష్‌గా తెప్పించుకుంటాను. ఇది మాత్రం నేను నిల్వగా మా పనమ్మాయికి చెప్తే తీసుకొస్తదండి.
ఓకే.
ఉంటది. జీవామృతం, ఘన జీవామృతం ఇలాంటివి చేసినప్పుడు యూజ్ అవుతుందండి.
హుహు.
కంపల్సరీ మనకు దగ్గరే ఉంది. ఆహ్, గోశాల అక్కడ నుండి తీసుకొస్తాను నేను. అట్లా.